చిన్నతనంలోనే సేవా కార్యక్రమాలతో తమ గ్రామస్తుల మన్నన పొందుతున్న ఆనంద్ గుప్తా అందిస్తున్న సేవా కార్యక్రమాలకు తాము ఎంతైనా రుణపడి ఉండగలమని మెదక్ జిల్లాలోని శివంపేట మండలం దొంతి గ్రామస్తులు తెలిపారు. గ్రామంలోని శ్మశాన వాటికలో రేషన్ షాప్, పోచమ్మ గుడి తదితర ప్రాంతాలలో వృద్ధులు, మహిళలు నిలబడలేక, కింద కూర్చోలేక పడుతున్న ఇబ్బందులు తొలగించేందుకు గాను ఆనంద్ గుప్తా ఇటీవల తన సొంత డబ్బులు 78 వేలు వెచ్చించి 35 నుండి 40 వరకు వేయించిన సిమెంట్ బెంచీల విషయం తెలుసుకున్న మన ఆర్సీ న్యూస్ ఒకసారి గ్రామస్తుల అభిప్రాయం తెలుసుకునేందుకు చేసిన ప్రయత్నంలో పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ, తాము అడగకముందే తాము పడుతున్న ఇబ్బందులు గమనించి, వయసులో చిన్నవాడు అయినప్పటికీ ఆయా సమస్యల పరిష్కారాలకు సొంత డబ్బులు వెచ్చిస్తూ ముందుకు అవడం తమ గ్రామానికి ఎంతో అదృష్టమని తెలుపుతూ తన గొప్ప మనసు చాటుకుంటున్నారని తెలిపారు. ఆనంద్ గుప్తా అందిస్తున్న సేవలకు తమ గ్రామస్తులము రుణపడి ఉండగలమన్నారు.
మాది మెదక్ జిల్లా శివంపేట మండలం దొంతి గ్రామం. మా దొంతి గ్రామంలో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు ఆనంద్ గుప్తా గారు. వాళ్ళ తాతల పేరు మీద, ముత్తాతల పేరు మీద ఎన్నో బెంచ్లు వేసిండ్రు. ఇక్కడ మాకు ఇక్కడ దుర్గమ్మ గుడి కాడ కానీ, లేకపోతే గ్రామ పంచాయతీ కాడ కానీ, రేషన్ షాప్ కాడ కానీ, లేకపోతే శ్మశాన వాటి కాడ కానీ ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండు. చాలా సంతోషం. అంతకన్నా ముందు గిట్లా చాలా మంది బీద వాళ్ళకు, వృద్ధులకు గిట్లా ఎన్నో చెద్దలు కానీ, బిస్తలు కానీ, ఏదన్నా వాళ్ళకి ఏదన్నా కానీ, నీళ్ళ సమస్య ఉన్నా ఏదున్నా కానీ ఎంతో చేస్తాడు ఆనంద్ గుప్తా గారు. ఇటువంటి కార్యక్రమాలు మరేమైనా చేయాలని చెప్పేసి ఆయనకు కొంచెము దేవుడికి ఇట్లా కరుణించాలి ఆయన మీద. ఎంతో సంతోషం మాకు గ్రామస్తులకు, వృద్ధులకైతే ఎంతో బాగా చేస్తున్నాడు. మరి ఇటువంటి వృద్ధులు గిట్లా కాలక్షేపం చేసుకోనికి కొంతమంది ఇటువంటి కుర్చీలు చూడండి, వాళ్ళ తాతల పేరు మీద, వాళ్ళ ముత్తాతల పేరు మీద ఎంతో సంతోషంగా ఉంది మాకు ఇక్కడ. ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ కాదు, ఇక ముందు గిట్లా ఇంకింకా మంచి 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 కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆయనకు నేను ఒక గ్రామస్తునిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఏమన్నా
ఇప్పుడు చెప్పింది.
సరే, ఇక ముందు అతనికి ఇట్లా ఏదైనా మర్చిపోతే కానీ, ఎక్కడైనా వేయకపోతే కనుక వెయ్యాలి. వేస్తే కనుక ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు. ఏడికే 1,00,000 రూపాయలు అయినాయి, ఇంకో 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టడానికి గిట్లా ఆయన రెడీ ఉన్నాడు, చేస్తా అన్నాడు. ఆయన అందరికీ చేస్తాడు. విద్యార్థులకి గిట్లా, పిల్లలకి గిట్లా వాలీబాల్ కానీ, నెట్లు కానీ ఎన్నో చేసిండు ఆయన. ఇక ముందు గిట్లా ఆయనకు దేవుడు మీద, దేవుడు ఆయన్ని ఎంతో మంచిగా చూడాలి. ఇక ముందు గిట్లా ఆయన ఎన్నో సమస్యలు ఉన్నా తీరుస్తాడు. ఇక ముందు కాదు, ఎన్నో సార్లు చెప్పిండు తీరుస్తా అని. ఇక తీరుస్తాడు ఆయన ఖచ్చితంగా. రాబోయే కాలంలో ఖచ్చితంగా.
ప్రజల సహకారం ఉండాలి ముఖ్యంగా నా అభిప్రాయం.
ఖచ్చితంగా ప్రజల సహకారం ఖచ్చితంగా ఉంటది.
సమస్యలు ఏమైనా ఉంటే.
ఖచ్చితంగా సమస్యలు ఎవరున్నా కానీ ఆయన దగ్గర వెళ్తే కనుక కాదనడు. ఖచ్చితంగా మేము ఆయనతో పని చేయించుకుంటాము. అటువంటి వ్యక్తి గ్రామానికి ఖచ్చితంగా కావాలి. ఇక ముందు ఇట్లా ఆయన ముందుండాలి.
మా దొంతి గ్రామంలో మన ఆనంద్ గారు సేటు మాకు మంచి కుర్చీలు వేసిండు. ఇక్కడ మాకు ఊళ్ళో కూడా చాలా ఇబ్బంది ఉండే కూర్చుండటానికి, చెట్ల కింద నిలబడటానికి అక్కడ ఇక్కడ బాధ బాగా ఉండే మాకు. జర ఇప్పుడు అక్కడ ఇక్కడ కూర్చుని మాట్లాడగలుగుతున్నాం, కూర్చుండి ఏదో మా టైం పాస్ చేసుకుంటున్నాము, ఏదో మా ఆపదలు చెప్పుకుంటున్నాము మంచిగా. మేము ఇప్పటికైతే మేము సంతోషంగా ఉన్నాం. మా సేటు దయ వలన నాకు ఇంకొక కోరిక ఏముందంటే, వేణుగోపాల స్వామి గుడి కాడికి వెళ్ళి అక్కడ కుర్చీలు లేవు, కూర్చుంటున్నామంటే అక్కడ గుడికి వచ్చిన వాళ్ళు కూడా కుర్చీలు లేవు, ఉన్నాయి రెండు మూడు ఉన్నాయి కానీ వీటిని ఎవరు పట్టించుకుంటలేరు. ఈ పని కూడా ఈ సేటు సాయం చేస్తే మాకు బాగుంటుంది అని చెప్పి నా కోరికతోటి నేను ఆయనను వేడుకుంటున్నా. ఆయన చాలా మంచి వ్యక్తి, ఈ ఊళ్ళో మాకు చాలా మంచోడు, మా విలువైన మనిషి. మాకు చాలా మా ఇప్పుడు ఏదైనా దేవస్థానం అయినా, ఇక్కడ ఏదైనా గుళ్ళైనా, ఎక్కడైనా పూజారులైనా ఏదైనా నేను కూడా మంచిగా దాని గురించి పాటిస్తా, ఆ సేటు కూడా పాటిస్తాను. నేను ముస్లిమ్స్ అయినా కానీ నేను భజన చేస్తా, అన్ని చేస్తా. ఆ భగవంతుని దగ్గరికి అంతా భగవంతుడు ఒకడే అని చెప్పి నమ్ముతా. ఈ ఊళ్ళో మొత్తం కూడా నాది కూడా రికార్డు ఉంది, నేను కూడా మంచి పేరు తెచ్చుకున్నా. మంచి పనులు చేస్తే బాగుంటది, ఊరు డెవలప్ అవుతుంది కావాలని మాకు కోరిక ఉంది. మా పక్కకున్న ఊరు పల్లెటూళ్ళు చిన్న చిన్న లంబడి గుడిసెల కాడికి వెళ్ళి లెక్క పెడితే చిన్న పల్లె ఊర్లు కూడా మంచి డెవలప్ అయినాయి, మంచి మంచిగా బిల్డింగ్లు అవుతున్నాయి, అవి అవుతున్నాయి. కానీ ఈ పెద్ద గ్రామంలో మా ఊళ్ళో పెంకటిలో తప్పించి పాత ఊళ్ళో తప్పించి వేరేం లేదు. మాకు చేసే నాయకుడు ఎవరు చక్కగా మాకు దిగుతలేరు, మా చేసే నాయకుడు ఎవరు మంచిగా నిలబడతలేరు గట్టిగా.
గతంలో పప్పు పార్టీ తింటాడు ఆ సెంటర్లు పెట్టి పేద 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 ప్రజలకు.
ఆ పేద ప్రజల గురించి చాలా గవర్నమెంట్ చాలా పోరాటం చేస్తుంది, కానీ ఈ మధ్య రకం పోర్లు వీళ్ళు మాకు చాలా మోసాలు కూడా జరుగుతున్నాయి. మాకు చాలా మోసాలు జరుగుతున్నాయి, చేస్తున్నారు కూడా. మేము ఏమనంటే వస్తుంది, రేపు వస్తుంది, మాపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది. 10 ఏళ్ళ కింద కేసీఆర్ ఎక్కినాడు వచ్చింది నాకు నా పేరు. ఇక వస్తే ఇప్పటికి నాకు ఏం లేదు. ఈ మొన్న ఇల్లు వచ్చింది, కట్టుకుందామంటే డబ్బులు లేవు. 1 లక్ష రూపాయలు అయితే బేస్మెంట్లు వేస్తుంది, జాగా ఉంది. చెప్పమన్నాడు. సరే సరే సరే, సంతోషం సార్, నమస్కారం. ఆ సంతోషం నాకు కోరిన కాడికి నేను చెప్పుకున్నా. ఏదైనా రెండు మాట్లాడుతున్నా మాట్లాడు.
మన ప్రియతమ నాయకుడు అటువంటి శ్రీ మొగుడంపల్లి ఆనంద్ గారు ఈ ఒక్క కార్యక్రమాలే కాకుండా ఇంకా ముందు ముందు కూడా వాళ్ళ తాతల నుంచి మొగుడంపల్లి వాళ్ళంటే మొగుడంపల్లి లక్ష్మయ్య గారు, మొగుడంపల్లి నారాయణ గారు, మొగుడంపల్లి బలరామయ్య గారు, వాళ్ళ వెనక నుంచి కూడా పుణ్యదాతలే. వాళ్ళ కొడుకులటువంటి కొడుకు ఆనంద్ గారు మన ఊరికి, మా యొక్క దొంతి గ్రామానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండు. నిరుపేద అమాయకురాలకు రగ్గులు కానీ, దుప్పట్లు కానీ, మీ స్కూల్ పిల్లలకు ప్లేట్ కానీ ప్రతి ఒక్క కార్యక్రమానికి ముందుకు అడిగేసిండు, అన్ని విధాలు సహకరించిండు. నైట్ 1 గంట పోయి తలుపు కొట్టిన కిలో బియ్యం లేవంటే కూడా వాళ్ళ ఇల్లు నిలబెట్టినటువంటి వ్యక్తి మన మొగుడంపల్లి ఆనంద్ గారు. అదేవిధంగా వాళ్ళ తాత పేరు మీదటువంటి ఇట్లాంటి సేవలు చేసుడు కాశాల గడ్డ కానివ్వండి, మరి ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర కానివ్వండి, మరి అక్కడ డిఎస్ షిప్ దగ్గర కానివ్వండి, మరి ఇంకా కొన్ని కొన్ని స్థలాల్లో ఎక్కడ తక్కువ తన మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు ఆయన ఎల్లకాలం సరళగా చూడాలి, ఆయన కలగాలి. మాకు ఇంకా చేసే కార్యక్రమాలు ఇంకా బాగున్నాయి. అటువంటి కార్యక్రమాలు మరి కట్టుకొని ఇక్కడ నీళ్ళకి చాలా ఇబ్బంది ఉండే, చర్చగా నిలబడి 1,00,000 రూపాయలు నెట్టు నిలబెట్టి ఇలా వాటర్ ట్యాంక్ అక్కడ వేయించిందంటే ఆ ఘనత ఆ మన మొగుడంపల్లి ఆనంద్ గారికి దక్కింది. ఇంతవరకు ఏ సర్పంచ్ కానీ ఏ వార్డు మెంబర్ చేయని పని ఆ వ్యక్తి చేసింది కాబట్టి ఆ వ్యక్తి పరంగా మేము ఎల్లకాలం అతనికి రుణపడి ఉంటామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ముందుగా ప్రజలందరికీ నమస్కారములు. మా ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే వైకుంఠధామంలో ఎవరైనా చనిపోతే సుమారు ఒక గంట కార్యక్రమం ఉంటుంది. కానీ అక్కడ పొజిషన్ చూస్తే ఏంటంటే కూర్చుందామంటే కుర్చీ లేదు, నిలబడదామంటే నీడ లేదు. నాకు అందుకే చాలా బాధ అనిపించింది. నా సొంత ఖర్చులతోని గ్రామంలో 32 కుర్చీలు సుమారు 77,000 రూపాయలు ఖర్చు చేసి అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. శ్మశానం 1, శ్మశానం 2, మళ్ళీ గాంధీ బొమ్మ దగ్గర, రేషన్ షాప్ దగ్గర, హనుమల్ల గుడి దగ్గర, పోచమ్మ తల్లి గుడి దగ్గర, గ్రామంలో వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేశాను. ఇంకా గతంలో ఇంకా ముందు ముందు కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో కుర్చీలు రాలేదు, అక్కడ కూడా వేపిస్తానని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా చనిపోతే లేడీస్కు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఏడ్చి ఏడ్చి వాళ్ళు తకాయించిపోతారు. కూర్చుందామంటే కుర్చీలు. అందుకే నాకు చాలా బాధ అనిపించి ఇవన్నీ కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా గ్రామంలో చాలా సేవా కార్యక్రమాలు చేసిన, గ్రామ ప్రజల కోసం 10 రూపాయల టిఫిన్ సెంటర్ 6 ఏళ్ళు నడిపించిన. ఎందుకంటే నా ఊరోళ్ళు ప్రజలు తినాలన్న ఉద్దేశంతో. అలాగే ఊర్లో ఉన్న ప్రజలందరినీ కూడా 120 మందిని నేను పుష్కరాల, గోదావరి పుష్కరాలకు తీసుకెళ్ళిన. అలాగే హనుమాన్ల గుడి దగ్గర అన్నదానం చేపించిన. అలాగే ఊర్లో ఉన్న మినీ ట్యాంకులకు, నా వార్డులో ఉన్న మినీ ట్యాంకులకు ఏషియన్ పెయింట్ ఏసీలో వేయించిన. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్న పెయింట్ అది. ఇప్పుడు ఉన్న పెయింట్, ఉన్న బల్లలకు కూడా ఏషియన్ పెయింట్ ఏసీలో వేయించిన అంటే 10 సంవత్సరాలకు కూడా చెక్కు చెదరకుండా ఉంటాయన్న ఉద్దేశంతో వేపించడం జరిగింది. ఒక్కొక్కటి ఇటు హై క్వాలిటీ బెంచ్లు అవి 8 mm రాడ్ ఉన్నది. 15 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు జరిగినా కానీ ఏం జరగకూడదు అన్న ఉద్దేశంతో మంచి బెంచ్లు వేయించడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సహకరిస్తారు, చాలా మంచివారు. మా గ్రామ ప్రజలందరూ అందరూ కూడా చాలా మంచివారు. ఇక ముందు కూడా గతంలో కూడా ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నేను గత 25 సంవత్సరాల క్రితమే చెప్పిన, నా సంపాదనలో 25%, 25% నా ప్రజల కోసం, నా ఊరి కోసం నా ఖర్చు పెడతా అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, నా ప్రజల కోసం, ఊరి కోసం ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నాకు చేతనైనంతలో అని చెప్పి తెలియజేస్తున్నాను. చెప్పదలుచుకున్నాను. నా ఇల్లు ఎంత ముఖ్యమో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా నా ఇల్లు ఎంత ముఖ్యమో నా ఊరు కూడా నాకు అంతే ముఖ్యం. అది దృష్టిలో పెట్టుకుని నేను ఈరోజు ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేస్తున్నా. ఇక ముందు కూడా చేస్తా అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
ఏమమ్మా, ఈ బెంచీలు వేసిండా? ఎవరు వేపించారు ఇవి?
ఇది అది బలరామయ్య కొడుకు ఆనంద్ వేపించిండు, లక్ష మీద ఖర్చు పెట్టిండు అయ్యా. కూర్చుండే తలం లేకుండే మాకు తలం లేకుంటే కొడుకు వేపించిండు, ఆనంద్ వేపించిండు,
ఏడేడు వేపించిండు తెలుసా నీకేమన్నా?
అంతటి వేపించిండు గల్లి గల్లికి.
ఎందుకోసం వేపియచ్చు?
ఎందుకోసం అంటే పబ్లిక్ కూర్చుండ్రు, పుణ్యం దొరుకుతుంది అని వేపించిండు.
ఇప్పుడు ఇట్లా చేసిన దానికి సంతోషమేనా?
సంతోషమే సారు.
ఇంకేమేమి సమస్యలు ఉన్నాయి మీ ఊర్లో?
మా ఊళ్ళో ఏముంది సారు, పాడుపడిపోయింది. ఇదే ఒకటి నయం చేసిండు పొలగాడు.
ఊరైతే పాటుపాడు.
ఆ ఊరేం మంచిగా లేదు. ఇక చూస్తున్నావా నువ్వు ఊరిని?
చెప్పు చెప్పు చెప్పు, నువ్వు ఏమని చెప్పాలి?
గల్లి గల్లి సంతోషం చేసిండు.
మా తమ్ముడు నందు మంచి పని చేసిండు. అందరు ఊరంతా కుర్చీలేసిండు, మంచి పని చేసిండు.
ఏడేడు వేసిరో తెలుసానమ్మా నీకు?
శ్మశానము, మా రేషన్ షాప్ కాడ, హనుమల గుడి కాడ, గాంధీ బొమ్మ కాడ, పోచమ్మ తల్లి దగ్గర.
పోచమ్మ తల్లి. అంతకుముందు మీ బెంచీలు లేకముందు ఏమి ఇబ్బంది ఉండే?
మాకు రేషన్ షాప్ కాడ మంది వస్తే నిలబడుతుండే, చాలా ఇబ్బంది అవుతుండే. అనేసి నుంచి కూర్చుంటారు, మాకేం మంచిగా అనిపిస్తుంది.
ప్రజలకు సౌకర్యమేనా?
సౌకర్యంగానే ఉంది.
ఈ విషయంలో మీరు గ్రామ
చాలా సంతోషం, హ్యాపీ.
మా గ్రామంలో, దొంతి గ్రామంలో పోచమ్మ తల్లి గుడి, ఊర్లో ఉన్న వారందరూ ప్రతి ఒక్కరు కూడా పెళ్లి చేసుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. సుమారు ఇక్కడ ఒక గంట కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ వాళ్ళకు చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా ఇక్కడ నేను నా సొంత డబ్బుతోటి మొరం పోపించి చదువు చేపించాను. అలాగే ఇక్కడ కూర్చుంటానికి వాళ్ళకు వీలు లేదు కాబట్టి కుర్చీలు ఏర్పాటు చేసినాను. రాబోయే రోజుల్లో ఇక్కడ షెడ్డు గిట్ట ఏర్పాటు చేస్తానని నేను చెప్పడం జరుగుతుంది. గ్రామ ప్రజలకు
అందరు సహకరిస్తే.
అందరూ సహకరిస్తారని గిట్ట నేను కోరుకుంటున్నాను.
దా
ఇట్లా ఇట్లా ఇలా కూర్చోలేకపోతే
కూర్చునికే కదా ఇది.
అవునా?
ఈ రోడ్ అయినాక
సాయంత్రం వస్తున్నాయా? ఇట్లా ఇంకో 10 కావాలి, 10 తీసుకురా. 10 తీసుకురా.
పెద్ద లొల్లి చేస్తారు.
ఈడ రెండు వేస్తారు. ఎప్పుడు వేస్తావు? పెయింట్ తీసుకో అట్లే.
ఏదైనా సరే ఈ బస్తీకి ప్లాడే చేస్తుండు.
ఏ లేదు, మళ్ళీ ఆడేస్తే నువ్వు ఏషియన్ పెయింట్ కావాలి నాకు. ఏసీలా
15 సంవత్సరాలకు లేదన్నా అవసరం బట్టి ప్లాడే చేస్తుండు.
నువ్వు వేస్తా
చెప్పమ్మా, ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు ఈ బెంచీలు పడ్డాయా?
పడ్డాయి సార్.
ఈ బెంచీలు పడకముందు మీ పరిస్థితి ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
ఈ బెంచీలు పడక ముందైనా ఈ ప్లాడే మాకు సహాయం చేసిండు. నల్ల నీళ్ళు రాకున్నా ట్యాంకర్లు తెచ్చిండు, పైప్ లైన్ తెచ్చిండు, చేసిండు. అంత లోపల వచ్చిన కార్యకర్తలు ఒక్కరు తేలేరు. ఇప్పుడు మళ్ళా ఈ ప్లాడే మళ్ళా అందరూ ఇట్లా ఇకారం అవుతుంది, ఇట్లా అంతా బుర్జు ఉంది, ఇట్లా అవుతుంది అని మేము లొల్లి పెడితే ఈ బెంచీలు తెచ్చేసిండు. ఇప్పుడు ఒకటి కోరిక ఏం కోరినామంటే మళ్ళా మీకు మాకు సీసీ రోడ్ రాకున్నా ఒక 20 ట్రిప్ల మొరం పోయి బిడ్డ అని సహకారం చేయమని బతిమలాడుతున్నాం.
మురంగిడ 2-3 రోజులు వస్తుంది.
అట్లా మాకైతే ఈ బస్తీకి ఈ ప్లాడ్ తప్పి సర్పంచ్ కూడా మాకు సాయం చేయలేడు.
మళ్ళీ ఇక్కడ సైడ్ అంగన్వాడీ స్కూల్ ఉన్నది. అంగన్వాడీ స్కూల్ ఉంటే పిల్లలు చిన్న పిల్లలు పోతుంటే వస్తుంటే గిట్ట చాలా ఇబ్బంది అవుతుంది. బరువు మనుషులు పోయినా వచ్చినా జారి పడుతురు, రోడ్ లేక చాలా ఇబ్బంది ఉంది తెలుసా.
మెయిన్ రోడ్ లేక కష్టమైతుంది.
కానీ అందరూ తెలుసు ఊర్రా, కానీ బరువు మనుషులు ఎట్లా పోతారు? రోజు ఫుడ్ అన్ని ఇచ్చిర్రు, ఫుడ్ తిననీకి పోవాలంటే ఎట్లా? వాన పడితే జారొద్దు కదా.
ఇది ఏం కాలనీ అంటే వాడ
ఇదా హనుమాన్ బస్ స్టాండ్.
హనుమాన్ బస్తీ అంటారా? సరే సరే.
ఇక్కడ ఉన్న ఇబ్బంది చాలా ఇబ్బంది ఉన్నది.
అవన్నీ కూడా మరి మీరు మరి కరెక్ట్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కరెక్ట్
మరి నీళ్లు కూడా వస్తలేవు ఇక.
నీళ్ళ సౌకర్యం లేదు, ఒక బోర్ లేదు.
బోర్ వేపియాలి ఒకటి.
ఫస్ట్ లా కాంగ్రెస్ లక్ష్మారెడ్డి గెలిచినప్పుడు ఒక బోర్ వేసిండు, ఆయన చనిపోయిండు.
ఆయన
వాళ్ళ భార్య కూడా ఒక 3 సార్లు గెలిచింది, 2 సార్లు కాంగ్రెస్ లో గెలిచింది, ఒకసారి టీడీపీలో గెలిచింది. ఆమె ఏం చేయలేకపోయింది.
ఆమె చేస్తుంది,
మాకు ఇప్పుడు నల్ల నీళ్ళు రాకపోతే మూతి కడుక్కుందామన్న కష్కలు నీళ్ళు సార్.
బోర్ ఉండాలి.
ఒక బోరు కావాలని సాధిస్తున్నాం.
నల్ల రాకపోతే అసలే ఉండదు.
ఒకటి ఆనంద్ ఉన్న రోజులు ఆయన వచ్చినప్పటి నుంచి మాకు నీళ్ళకే కానీ రోడ్డుకే కానీ ఏ దానికైనా కానీ ఆనంద్ వచ్చినప్పటి నుంచి మాకు నీళ్ళు లేకున్నా కానీ ట్యాంకర్తో పంపించిండు. ఇప్పుడు కుర్చీలు వేపించిండు. ఇప్పుడు రోడ్డు గిట్ట వేపిస్తా అనేసి అనుకుంటున్నాడు, కానీ అది ఎట్లా చేస్తారో ఏమో మీద పబ్లిక్ మీదలో తెలియాలి ఇక. తర్వాత ఇక బరువు మనుషులు, అంగన్వాడీ స్కూల్ ఉంది, చిన్న పిల్లలు జారిపడడము, ఇట్లా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఎట్లా వస్తారు? రోడ్డు పండు మంచిగా వస్తారా? మనం ఫుడ్ ఎందుకు పెడుతున్నాం? వాళ్ళు తిననీకనే పోతురు.
ఇక్కడికి వర్షం పడితే ఈడ మొక్కలు మట్టి నీళ్ళు నిలబడతాయి సార్.
మొత్తం బురద అవుతుంది.
నాటేయాలి, నాటేసుకుంటా
ఇంకేం
శ్మశానం లేపించింది
మాకు మోరిస్తా మోరిస్తా అని
ఇప్పుడు అవన్నీ సమస్యలు మళ్ళీ ఒకసారి వద్దాము. సరే, ఇప్పుడు బెంచ్ల విషయం, బెంచీలు లేకముందు ఎట్లుండే, బెంచీలు వచ్చినాక ఎట్లుంది?
ఇక బెంచీలు జర ఆరాం ఉన్నది సార్.
కూర్చుంటున్నాం.
జర ఇండ్లకి వెళ్ళి చేతనే చేతగా వచ్చి ఇట్లా ఒరుగుతున్నా జర ఆరాం.
బెంచీలు లేకు ఈ రోడ్ లేనందుకు బెంచ్ చేసినందుకు మాకు చాలా మంచిగా ఉంది. ఎందుకంటే కింద కూర్చోవడం అవుతున్నది.
అప్పుడు
ఈ బురదలు అయితే వాన పడితే మనిషి ఒకళ్ళు ఇంటికి పోతే ఒకళ్ళు ఇంటికి వచ్చినా కానీ వాళ్ళు నిలబడదామనగా నిలబడకుండా కుర్చీ వేసి నుంచి చాలా బాగుంది. ఇక
దీనికి మీరు ఆనంద్కు కృతజ్ఞతల?
ఆ.
ఇది ఒక్క విషయమే కాదు, ఆనంద్ మాకు చాలా చేసిండు.
మంచిది మరి.
అందరు చేసి
అప్పటి నుంచి వాళ్ళ బుద్ధి తెలిసిన మొద్దుగా పోరాటమే చేస్తుండ ఆ పిల్లాడు.
ఇక్కడ ఎవరికి చేయలేదు, చెప్తే గొప్ప కాదు కానీ
అన్ని అది అట్లా టూర్ కూడా తోలుకపోయిండు.
వాడుకో నలుగురు అని వార్డు నెంబర్లు వచ్చారు. ఒక్కొక్క ఏంది చికెన్ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చారు, ఇచ్చినాడే పోయిరు. ఇది వరకు వచ్చి ఒక బల్బ్ వేయలేదు.
ఆనంద్ అట్లా కాదు.
చికెన్ బిర్యానీ మంది ఇచ్చిర్రా?
మందు లేదేం లేదు, ఒక్కొక్క చికెన్ బిర్యానీ ఓన్కో నాలుగిండ్లు నాలుగిండ్లు అట్లా.
బిర్యానీ.
ఆ.
సరే, మంచిది మరి.
ఆ 100 కూడా ఏది, ఆ 100 టిఆర్ఎస్ వాళ్ళు ఇయ్యరు, మీ కాంగ్రెస్ అని అందరికి తెలుసు.
ఈ బస్తీ.
ఇక్కడ ఎవరికి ఒక్కరు కూడా ఇయ్యరు. మరి గుర్తులు అన్నప్పుడు అందరికి సమానం చేయాలి కదా. కాంగ్రెస్ వాళ్ళు కూడా.
ఇక అది రాజకీయంలో మళ్ళీ తర్వాత పోదాం, మళ్ళీ ఒకసారి పోదాం.
అదే సార్, ఇప్పుడైతే పిల్లని సేమ మాకు.
బెంచీల ముచ్చట, బెంచీలు అయితే మీకు వేసిర్రు, దానికి మీకు సంతోషం ఉన్నది.
సంతోషం.
సంతోషం.
మాకు ఎన్ని రోజులకున్నా ఆనంద్ మాకు ఏం చేస్తాడనే
ఇంకో తాడు వేపి ఆనంద్ కాడ రెండు వేపిస్తే ఇక లొల్లి పోతుంది.
ఇంకో రెండు అంటే ఏపీ బెట్టగల.